శ్రీకృష్ణం వందే జగద్గురు. మందాకిని అనే శిష్యురాలు పైకి లేచి గురువును చూచి, గురుగారు, మీరు చెబుతున్న ఆప్తవాక్యము, ఆప్తులు అంటే మనకు జ్ఞానం పొందినవారు, అంటే దైవానుజ్ఞానం, దైవానికి సంబంధించినటువంటి దైవ ఆదేశాన్ని ఎవరైతే స్వయంగా అనుభవించారో వారు చెప్పే మాటలు మనకు ఆప్తవాక్యాలు అని చెప్పారు. అయితే ఇక్కడ మాకు ఒక చిన్న సందేహం వస్తుంది అని అడిగింది మందాకిని. అయితే ఏమిటా సందేహం చెప్పమ్మా, ఎందుకు ఆ సందేహం అని అడిగాడు. దైవానికి మనసు, బుద్ధి, అహం ఇలాంటివి ఉంటాయా అని అడిగింది. సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, చూడు తల్లి, నీవు అడిగిన ప్రశ్నలోనే జవాబుంది. దైవం అంటే మానవాతీత శక్తి అని నీకు అర్థమవుతుంది. మానవాతీత శక్తి అన్నప్పుడు మానవులకు ఉండవలసిన ఉండిన సహజ జ్ఞానము, సహజమైనటువంటి ఈ యొక్క భౌతిక అంశములను, సూక్ష్మ శరీరము, స్థూల శరీరము ఇలాంటివి దైవానికి ఎందుకు ఉంటాయి? దైవం ప్రసాదించినదే మానవులకు ఉంటాయి. అంతేకాని మానవులందరూ దైవం కారు. ఆప్తులంటే దైవ ఆదేశాన్ని పొందినవారు. అయితే వారిలో మనస్సు, బుద్ధి, అహం అనేది నిరంతరం చలిస్తూనే ఉంటుంది. దానిని అనుసరించి కర్మలు, ప్రతికర్మలు చేస్తూనే ఉంటారు. కర్మలు చేయడం, దాని యొక్క ఫలితాలను కోరరు వాళ్ళు. అంటే వారు చేసే కర్మలన్నీ కూడా పుణ్యమైనటువంటి కర్మలే ఉంటాయి. అంటే లోకానికి ఉపకారం చేసేది. లోకమంటే ఏమి? మనుష్యులు. మనుషులు అంటే తోటి మానవులు. మానవ సేవే మాధవ సేవ అనేది వారి యొక్క సందేశం. కనుక మానవ సేవ కోసరం, మానవుల యొక్క ఉన్నతి కోసరం, మానవుల యొక్క శాంతి కోసరం, లోక కళ్యాణం కోసరం అందరూ సుఖశాంతులతో జీవించాలి. అంటే కుల మత భేదాలు లేకుండా, జాతి భేదాలు లేకుండా, మానవులలో ఎటువంటి తేడాలు లేకుండా అందరూ సమానంగా జీవించాలి, సమానత్వం అనుభవించాలి. అన్ని విషయాలలో కూడా అందరూ సమానంగానే ఉండాలి. హెచ్చు తగ్గులు అనేది మానవ దృష్టే కానీ జ్ఞానుల దృష్టి కాదు. ఆప్తులు అంటే అలాంటి ఆదేశాన్ని పొంది ఉంటారు. దైవం దృష్టిలో అందరూ సమానులే. దైవాన్ని ఎవరైనా పూజించవచ్చు. వీరు మాత్రమే పూజించాలి, ఇంకొక కులం పూజించకూడదు, ఇంకొక జాతి వారిని దైవాన్ని ఆదరించకూడదు, దైవారాధన ఉండకూడదు అని ఎక్కడ లేదు. ఆదేశం పొందినటువంటి ఆప్తులకే అలాంటి జ్ఞానం ఉన్నప్పుడు సహజంగా దైవానికి ఎందుకు అటువంటి ఆలోచనలు ఉంటాయి? ఆయన ఆలోచన చెయ్యడు. ఎందుకు? ఆయనకు ఆలోచించిన ఆలోచించవలసిన అవసరం లేదు. ఆయనలోనే దివ్యత్వం ఉంది. అంటే సర్వజ్ఞుడు ఆయన. సర్వజ్ఞుడికి ఇంకా ఆలోచించాల్సిన అవసరం ఏముంది? నీకు ఒక విషయం సంపూర్ణంగా తెలిసింది అంటే దాని గురించి నువ్వు ఆలోచించవు కదా. ఎవరైనా అంతే. ఒక విషయాన్ని సంపూర్ణంగా అన్ దాని మీద ఉన్నటువంటి జ్ఞానాన్ని అంతా పొందినప్పుడు, అటువంటి జ్ఞానాన్ని తనలో ఉన్నప్పుడు దాని గురించి మళ్ళీ ఆలోచించాల్సిన అవసరం ఏముంది? దాని గురించి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి బుద్ధి కార్యక్రమం వాళ్ళకి అవసరం ఏముంది? జ్ఞానమే తానై ఉన్న దైవము, దైవానికి ఇంద్రియాలు అనేటివి పనిచే ఇంద్రియాలంటే ఉండవు. పంచేంద్రియాలని పంచభూతాల నుంచి వచ్చింది కదా. వారు మానవ దేహం ధరించిన, మానవ అవతారం ధరించిన వారికి జ్ఞానం సంపూర్ణంగా ఉంటుంది కనుక ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనసు, బుద్ధి, అహం అనేటివి వారిలో ఉండవు. వారిలో ఉన్నదంతా ఒకటే పరమాత్మ శక్తి. పరమాత్మ అంటే సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, సర్వశక్తి స్వరూపుడు అని. ఇప్పుడు ఇంకా ఏమైనా సందేహం ఉందా చెప్పు తల్లి అని అడిగాడు. గురువుగారు, అలాంటి సందేహం ఇప్పుడు మాకు నివృత్తి అయింది. కానీ సత్యనిష్ఠుడు కాసంత విశ్రాంతి తీసుకొని తర్వాత మరలా చర్చ కొనసాగిస్తాం. ఓం తత్సత్.